karimnagar ఎంపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమారుడు బండి సాయి భగీరత్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మిత్రులు, ఫ్రెండ్స్ పలు సామాజిక కార్యక్రమాలు చేపట్టారు. karimnagar పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని మొబైల్ అన్నదానం నిర్వహించారు. సుమారుగా ఆరు వందల మందికి అన్నదానం చేశారు. పలు కూడళ్లు, హాస్పిటళ్లు, వివిధ ప్రాంతాల్లో అన్నదానం చేశారు.
కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు, karimnagar పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి కొడుకు బండి భగీరథ్ పుట్టినరోజు సందర్భంగా మొబైల్ ఫుడ్ డొనేషన్ అనేది చేయడం జరుగుతుంది. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రతి ఒక్క karimnagar పార్లమెంట్ పరిధిలో తిరుగుకుంటూ గీతాభవన్ కానీ, మంచాల చౌరస్తా కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతి ఒక్క చోట తిరుగుకుంటూ మొబైల్ ఫుడ్ డొనేషన్ అనేది జరుగు ఆరు వందల మందికి పైగా ఫుడ్ డొనేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా చాలా జరగబోతుంది. మన బండి భగీరథ్ ఎంతో స్థాయికి ఎదగాలని కోరుకుంటూ, ఎంతో ఉన్నత శిఖరాలకు చేరాలని కోరుకుంటూ.